దేవుడు చిన్న పరిశుద్ధ వాక్యము దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. తండ్రి తన పరిశుద్ధ వాక్యమును మనందరి హృదయంలో భద్రపరిచి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఒక దివ్యమైన సంగతితో నా హృదయం ఉప్పొంగుచున్నదని భక్తుడు అంటున్నాడు. ఈరోజు ఏంటంట లోకమంతా జరుపుకుంటున్నది ఏంటో? Friendship day. ఈ లోకంలో ఉన్న స్నేహితులు ఈ ఫ్రెండ్షిప్ డేని జరుపుకోవడానికి దాదాపు పదకొండున్నర నుంచే పన్నెండు నుంచే మెసేజ్లు సెండ్ చేసుకుంటూ, నువ్వు నా బెస్టీవి, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వి, నేను నిన్ను ఎక్కువగా ప్రేమించుచున్నాను, నువ్వు నా ప్రియ స్నేహితుడివి అనని మనం ఒకరిని బట్టి ఒకరము ఈ స్నేహమును బట్టి సంతోషిస్తూ ఉన్నాము. నిలుస్తుందంటారా ఈ స్నేహము? ఉండిద్దంటారా? ఒకవేళ ఉండినను నీ పైన నీ స్నేహితుడి పైన ఏదో ఒక చోట ద్వేషపూరితం అనేది ఉండక మానదు. మనం ఎంత పర్సనల్ ఇష్యూస్ షేర్ చేసుకున్నా, మనం ఎంత క్లోజ్గా ఉన్నా, ఎంత డీప్ అయినా, ప్రతి చిన్న ఆనందాన్ని ప్రతి చిన్న బాధను పంచుకున్నా సరే ఎప్పుడో ఒకసారి ఎడబాటు వస్తూనే ఉంటున్నది. కానీ నిన్ను ప్రేమించే నిజమైన స్నేహితుడైన దేవుని యొక్క స్నేహము నిన్ను విడనాడుతుందా? విడనాడదు. నిన్నటి కాల సమయంలో నేను ఆలోచించుకుంటే నాకు స్నేహితురాలు హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని మెసేజ్ పంపించింది. తను నేను చిన్ననాటి నుండి స్నేహితులు, మధ్యలో ఆమెకి నాకు ఎడబాటు వచ్చినది. ఆ స్నేహమును బట్టి నేను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. ఎవ్వరు మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోతూ ఉంటారు, ఎవ్వరు శాశ్వత కాలం ఉండరు. చిన్న ప్రాయంలో వాళ్ళే నా స్నేహితులు, అమ్మ నాన్న బిజీగా ఉంటున్నారు, నేను నా సంతోషాన్ని పంచుకోవడానికి ఎవరు లేరు, స్నేహితులే నా చుట్టూ ఉన్నవారే. పాడితో ఆడుకొని కూర్చొని ఉంటున్నా ఈరోజు తల్లిదండ్రులు లేనప్పుడు, ఎవరైనా లేనప్పుడు ఎవరండి నా పక్షమున నిలబడినదంటే దేవుడు మాత్రమే. అప్పుడు నేను ఈ కొటేషన్ రాశాను, ఎవరు మన జీవితంలో ఉన్నా లేకపోయినా శాశ్వత కాలము మనకు తోడుగా నడిపించేది ఎవరు? ఆ గొప్ప దేవుడు. ఎందుకు? ఆయన విడువక మనల్ని ప్రేమించేవాడు, పరిస్థితులను బట్టి మారిపోయేవాడు కాదు దేవుడు. నువ్వు నన్ను కాకుండా ఇంకొకరిని ప్రేమిస్తున్నావు, ఇంకొకరితో స్నేహంగా ఉంటున్నావని ఈర్ష్య భావాలతో విడిపోయేది కాదు ఈ స్నేహము. ఒకవేళ దేవునిని మనం మరిచిపోయి ఒక్కోసారి మన మనల్ని మనం ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటాం, మన కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటాం, మన బిడ్డల్ని ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటాం. దేవుణ్ణి మరిచిపోయి దేవుని కన్నా ఎక్కువగా ఈ లోకాన్ని మనం స్నేహిస్తూ ఉంటాం. అయినప్పటికీ దేవుడు మన మీద ద్వేషం పెంచుకుంటున్నాడా? నా ప్రియకుమారుడు, నా ప్రియకుమార్తె నాతో మాట్లాడడం మానేసి లోక మనుషులతో ముచ్చట్లు పెట్టుకుంటున్నారు, వాళ్ళే నిజమైన స్నేహితులు, వాళ్ళే నా నిజమైన ప్రాణ స్నేహితులు అని వాళ్ళు వెళ్ళిపోతున్నారు, మీరు మారిపోయారని మనుషుల వల్లే దేవుడు మన మీద ఈర్ష్య ద్వేషాలు పెంచుకుంటున్నాడా?
విడిచిపెట్టేశాడా? విడిచిపెట్టలేదు. నువ్వెవరినైతే ఎక్కువగా ఇష్టపడుతున్నావో, ఏ స్నేహం అయితే మంచిదనుకుంటున్నావో, ఎవరైతే నన్ను విడువక ప్రేమిస్తారు అనని నీ యొక్క సమస్తాన్ని చెప్పుకుంటున్నావో, ఆ ప్రేమలోని లోటు కొరతలు ఏర్పడినప్పుడు అప్పుడు మనకి నిజమైన దేవుని ప్రేమ గుర్తుకొస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ గొప్ప దేవుడు. అందుకే ఆ వచనంలో చాలా చక్కగా రాశాడు చూడండి, ఏడవ వచనంలో, కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా. హల్లెలూయా. ఈ లోక స్నేహితుల కంటే ఆయన హెచ్చైన వాడు. నీ అందమును బట్టి, నీకున్న బలగమును బట్టి, నీకున్న ఐశ్వర్యమును బట్టి, నువ్వేదో మంచి జాబు చేస్తున్నావుగా, నీకేదో మంచి శాలరీ వస్తున్నదిగా, నువ్వు మంచిగా మాట్లాడగలవుగా, మంచిగా నువ్వు స్నేహించగలవుగా అనని మనుషులు నీ చుట్టూ అట్రాక్టివ్గా అవుతారేమో కానీ ఆ ఎఫెక్షన్ ఎంతో కాలం ఉంటుందా? ఉండదు. ఎవరో ఒకప్పుడు ఏదో ఒక సమయంలో మనల్ని దూరం పెట్టక మనది. మీరు గమనించండి, మనం ఎంతో స్నేహంగా, మనం ఎంతో ప్రేమగా ఉన్న వాళ్ళు కరెక్ట్ సమయము మనకు అవసరం వచ్చేసరికి నిలబడతారా? ఉంటారా? మనం బలహీనులుగా మూలుగుతున్నప్పుడు ఎలా ఉన్నావమ్మా అని పలకరించగలరా? ఎలా ఉన్నావయ్యా అని పలకరించగలరా? అప్పుడు గుర్తుకొస్తుంది, అయ్యో నేను ఎంతో మంచిగా ప్రేమించాను కదా, నేను ఎంతో ఇదిగా స్నేహించాను కదా, నా స్నేహితుడు నా స్నేహితురాలు నన్ను మర్చిపోయారేంటి అనని అప్పుడు బాధపడుతూ ఉంటాం. వారైనా మర్చిపోతారేమో కానీ ఎవరు మర్చిపోరు నిన్ను, దేవుడు మర్చిపోడు. చాలాసార్లు మనం అనుకుంటూ ఉంటాం, నా యజమానుడే నా బెస్టీ, నా అక్కే నా బెస్టీ, నా చెల్లి నా బెస్టీ, నా తమ్ముడే, నా అన్నయ్యే, లేకపోతే నా స్నేహితుడే, వీళ్ళే నా బెస్టీ అనుకుంటూ ఉంటాం. కానీ ఎవరొకరప్పుడు ఏదో ఒక సమయంలో విడిచిపెట్టక మానదు. కానీ ఈ గొప్ప దేవుడు నిన్ను నన్ను ప్రేమించేవాడు, నీ కొరకు నా కొరకు ప్రాణము పెట్టేంతగా ప్రేమ చూపించిన దేవుడు. లోకంలో స్నేహాలు మారిపోతాయి, మనుషులు మారిపోతారు, ప్రేమలు మారిపోతారు. నువ్వు ఉన్నంతసేపే, నువ్వు దగ్గర ఉన్నంతసేపే నిన్ను ప్రేమిస్తారేమో కానీ నువ్వులో కొంచెం ఎడబాటు వస్తే ఆ ప్రేమనంతటిని మర్చిపోయి నువ్వన్న చిన్న మాటను పట్టుకుని వేలాడుతూ, గూసుబుట్లు మాట్లాడుతూ, ఆ నిన్ను నిందిస్తూ, ఇంకా వీళ్ళతో స్నేహం అన్న అనవసరం అనుకుని నిన్ను దూరం పెడతారేమో కానీ ఈ గొప్ప దేవుడు మరిచిపోనివాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈ దేవుడు చెల్లికాండ్రులందరికంటే హెచ్చగునంటలంటే. ఇప్పుడు చెప్దామా మన స్నేహితుడు ఎవరండి? చెప్దామా మన స్నేహితుడు ఎవరు? యేసయ్యే మన గొప్ప స్నేహితుడు. మన అవసరతలను బట్టి, మన బలహీనతలను బట్టి మనుషులు చులకనగా చూస్తారేమో కానీ దేవుడు చులకనగా చూసేవాడా?
నీకు పలానా అవసరత ఉంది, నువ్వు పలానా దానివల్ల షేమ్ అవుతున్నావు, నువ్వు ఒంటరి వాడివి, ఒంటరి దానివని హేళన చేసి మాట్లాడి ఎక్కిరించే వాళ్ళు అనేక మంది ఉన్నా సరే దేవుడు మాత్రం నిన్ను దూరం పెట్టువాడు కాదు. ఆయనే మన గొప్ప స్నేహితుడు. ఆ గొప్ప స్నేహితునికి హృదయమార మనసార కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తూ ప్రభుని కొనియాడుతూ కన్నులు మూసుకొని ఆరాధన చేసుకుందాం. అందరం కన్నులు మూసుకొని, ఇంత గొప్పగా ప్రేమించే స్నేహితుడు నీకున్నాడు. నా జీవితంలో స్నేహితులు లేరు, నేను స్నేహించిన స్నేహితులు నాకు దూరం అయిపోయారు, ఈరోజు నేను ఒంటరిగా ఉన్నాను, నా పక్షమును ఎవరు లేరని నువ్వు అనుకుంటున్నావేమో. గొప్ప దేవుడు నీ స్నేహితుడు, నిన్ను నిజముగా ప్రేమించే స్నేహితుడు ఇదిగో నీతోనే ఉన్నాడు. ఆ గొప్ప దేవునికి హృదయమార మనసార స్తోత్రములు చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం. అందరం కన్నులు మూసుకొని కన్నులు మూసుకొని పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యన ఉన్నాడు. ఆ గొప్ప దేవునికి, సర్వశక్తిమంతునికి స్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. వందనములు యేసయ్యా, నిన్ను కొనియాడే భాగ్యం ఇచ్చినందుకు వందనములయ్యా, నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలయ్యా, నువ్వు నాతో ఉంటున్నందుకు వందనాలయ్యా. నువ్వెంత గొప్పవాడివంటే ఈ లోకంలో ఉన్న చెలికాండ్రలందరికంటే నీ నామము హెచ్చైనదయ్యా. ఈ దివ్యమైన సంగతి నేను విన్నానయ్యా, ఈరోజు నా హృదయం ఉప్పొంగుతున్నదయ్యా. నన్ను ప్రేమించే నిజ స్నేహితుడువు నీ ఉన్నావయ్యా. నా బాధ ఏమిటో నీకు తెలుసయ్యా, నా భారమేమిటో నీకు తెలుసయ్యా, నా సమస్యలేమిటో నీకు తెలుసయ్యా. మనుషులెవరు తీర్చలేకపోవచ్చయ్యా, పై పైన మాటలతో మాకు ఊరటనిస్తారేమో, కానీ నీవు మాత్రమే మా జీవితంలో ఏదైనా చేయగలిగిన దేవుడు అయ్యా. నీకు మనసార వందనములయ్యా అని స్తుతించి కొనియాడదాం. ఈ గొప్ప స్నేహితుడు నీ జీవితంలో ఉన్నాడా? నీ హృదయంలో ఉన్నాడా? నీ కుటుంబంలో ఉన్నాడా? నీ బిడ్డల జీవితంలో ఉన్నాడా? ఈ నిజమైన స్నేహితుడు ఉంటే ఏ భవిష్యత్తులు పాడైపోవు, ఏ హృదయాలు పాడైపోవు, ఏ జీవితాలు పాడైపోవు. ఉండండి అయ్యా, మా బిడ్డల జీవితంలో, మా జీవితంలో నిజ స్నేహితులుగా మీరు ఉండండి అయ్యా. అందరు విడిచిపెడతారేమో, అందరూ మారిపోతారేమో, అందరూ వదిలివేస్తారేమో, కానీ నువ్వు విడిచిపెట్టని దేవుడు అయ్యా. నా వ్యాధులలో, నా బాధలలో నన్ను పట్టించుకునే గొప్ప దేవుడు అయ్యా. ప్రేమగా అయ్యా అమ్మ అని పిలిచే దేవుడు అయ్యా. నీ ఉండగా ఇక దేని కొరకు నేను బాధపడాలి ప్రభువా అని మనసారా స్తుతించి ప్రభుని స్తుతించి ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే, నీ నమ్మిన వారే నన్ను మరచినను, మరువని దేవుడవు, ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే. నీ నమ్మిన వారి నన్ను మరచినను మరువని దేవుడవు. స్తోత్రం. నీ ఆశలే నాలో చిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. అవునయ్యా, నీ ఆశ గ్లోరీ, నీ వాక్యమే నన్ను బ్రతికించెను. నీ అనుబంధము నాకానందమే, నీ అనుబంధము నాకానందమే. పాడేద స్తుతి గానము. చప్పట్లు చప్పట్లు బిగ్గరగా. స్తోత్రం. మరొకసారి పాడేద స్తుతి గానము, కొనియాడేద నీ నామము. నీవేనా ప్రేమానురాగం, క్షణమైనా విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. నీవేనా ప్రేమానురాగం, గ్లోరీ, విడువని స్నేహం, అతి శ్రేష్ఠుడ నా యేసయ్యా. పాడేద స్తుతి గానము. చప్పట్లు కొట్టొచ్చు. ఎవరు లేరని అనుకున్న ఈ జీవితంలో దేవుడు నీ కండగా నిలబడగలిగిన వాడు. స్తోత్రములు చెల్లిద్దాం కొని ఆడుతూ. ఇలా నాకెవ్వరు లేరనుకొనగా నాదరి చేరితివే. నే నమ్మిన వారే నన్ను మరచినను మరువని దేవుడవు. అవునయ్యా, ఇలా నాకెవ్వరు లేరనుకునగా నే నమ్మిన వారే నన్ను మరచినను. గ్లోరీ, నీ ఆశలే నాలో చిగురించెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నీ ఆశలే నీ అనుబంధము నాకానందమే, నీ అనుబంధము నాకానందమే. సుమధుర స్వరముల గానాలతో వేలాది దూతల గ్లోరీ కొనియాడబడుచున్న నీకే నారాధన మహదానందమే. నిన్ను స్తుతించిన ప్రతి మహదానందమే, నాలో పరవశమే, నిన్ను స్తుతించిన గ్లోరీ సుమధుర స్వరముల. చప్పట్లు కొడదాం బిగ్గరగా. కొనియాడబడుచున్న నీకే నారాధన. చప్పట్లు కొడదాం. ఏ త్రోవలో నడుస్తున్నా, ఒంటరిగా ఉంటున్నా, పదివేల మందిలో ఉంటున్నా, ఆయన నీకు తోడుగా అండగా నిలబడగలిగిన దేవునికి బిగ్గరగా స్తోత్రం. ఎడారి త్రోవలో నే నడచిన, ఎరుగని మార్గములో నన్ను నడిపిన, నా ముందు నడచిన జయ వీరుడా. హల్లెలూయా. ఎడారి త్రోవలో నే నడచిన, నా ముందు నడచిన జయ వీరుడా. నీవే నీవే నా ఆనందము, నీవే నీవే నా ఆధారం. మరొకసారి నీవే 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 నా ఆధారము, నీవే నా ధైర్యము, నీ కృపయే
ఆధారము.
యేసయ్యా, నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. నూతన గీతమునే పాడేదా మనోహరుడా.
మనోహరుడా యేసయ్యా, నీవు చూపిన ప్రేమను నే మరువను.
హల్లెలూయా. యేసు స్థితిలోనైనను సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై.
ఆరాధించెదను
కోటాను కోట్ల స్తోత్రములు చెల్లిస్తూ సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై.
ఆరాధించెదను నిన్నే,
స్తోత్రములు చెల్లిద్దాము. సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనై.
ఆరాధించెదను నిన్నే, సమర్పణతో సేవించెదను
చెల్లిద్దాము స్తోత్రం. సమర్పణతో. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొనియాడదాం, కొనియాడదాం బిగ్గరగా.
సమర్పణతో సేవించెదను నిన్నే, సజీవుడనే ఆరాధించెదను
స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో ఉన్నాడు. ఆయన హృదయమైన మనసారా స్తోత్రములు చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం.
సజీవుడనే ఆరాధించెదను.
కొనియాడదాం, కొనియాడదాం, కొనియాడదాం. ప్రభు శక్తి మన మధ్యలో ఉన్నది. ప్రభు ఆత్మ మన మధ్యలో ఉన్నది. సర్వశక్తిమంతునికి హృదయమైన మనసారా స్తోత్రములు చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తుతించాలి, స్తుతించాలి, స్తుతించాలి. కొనియాడుతుండగా వ్యాధులు పోవాలి, వేదన పోవాలి. బిగ్గరగా బిగ్గరగా చప్పట్లు కొట్టచ్చు, బిగ్గరగా చప్పట్లు కొట్టచ్చు. పరిశుద్ధాత్మ తాకిడిని పొందుకుంటున్న మనము ఓరెక్కడి నిలబడలేము. కొనియాడుదాం బిగ్గరగా.
హల్లెలూయా, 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 హల్లెలూయా,
ఓ పరిశుద్ధాత్మ శక్తి మన మధ్యలో ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కొనియాడుదాం బిగ్గరగా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్ముడా, పరిశుద్ధాత్ముడా, నీకే మహిమ ఘనత ప్రభావములు, నీకే హృదయమైన కృతజ్ఞత స్తోత్రములు, నీకే ఈ స్తోత్రార్పణములు, నీకే హృదయమైన అర్పణములు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
కొనియాడదాం బిగ్గరగా, బిగ్గరగా ఒకసారి చప్పట్లు కొట్టొచ్చు, చప్పట్లు కొట్టొచ్చు.
యేసయ్యా, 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 యేసయ్యా,
ప్రభుని కొనియాడదాం. నిజముగా ప్రేమించే స్నేహితుడు ఉన్నాడని ఆనందముతో ఒకసారి చప్పట్లు కొట్టొచ్చు, కొనియాడదాం బిగ్గరగా.
యేసయ్యా, హల్లెలూయా, Hallelujah, hallelujah, hallelujah,
ప్రభువులో లీలమై ఉన్నారు, ప్రభువులో ఏకమై ఉన్నాము, ప్రభు ఆత్మ మనలో ఉన్నది, ఆయన ఆరాధించి ఉన్నాము, ఆత్మతో ప్రభుని కొనియాడి ఉన్నాము. ఆయన ఆత్మను సంపూర్ణముగా దేవుడు మనకు దయచేసి బట్టి హృదయమారా ఒకసారి బిగ్గరగా బిగ్గరగా రెండు చేతులు పైకెత్తి ధవల సింహాసనాసుడైన దేవుడు మన మధ్య నుండి సకలమును సమస్తమును జరిగించబోతున్న దేవునికి బిగ్గరగా, సమస్త కార్యములను జరిగించే దేవునికి బిగ్గరగా, అడ్డు బండలను దూరపరిచే దేవునికి బిగ్గరగా, ఆటంకములు లయపరిచే దేవునికి బిగ్గరగా, వ్యాధి బాధలు కొట్టివేసే దేవునికి బిగ్గరగా హృదయమార స్తోత్రములయ్యా.
యేసయ్యా,
నా మనసార నీ సన్నిధిలో నిన్ను కొనియాడే భాగ్యం ఇచ్చినందుకు, నిన్ను స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు నా జీవిత కాల వ్యవధి సరిపోదయ్యా.
యేసయ్యా.
ఈరోజు మేము బ్రతికి ఉన్నామంటే మమ్మల్ని ప్రేమించిన వారిని బట్టి కాదు, మా స్నేహితులను బట్టి కాదు, తల్లిదండ్రులను బట్టి కాదు, మాకు కలుగున్న ఐశ్వర్యమును బట్టి కాదు, కానీ కేవలము నిన్ను బట్టి మాత్రమే ఈ లోకంలో మేము బ్రతికి ఉన్నామయ్యా. ఎందుకంటే ఎన్నో మోసపూరితమైన ప్రేమలు చూసాము, మోసపూరితమైన అనుబంధాలు చూసాము, మోసపూరితమైన స్నేహాలు చూసాము. వాటిని బట్టి మా హృదయాలు ఎన్నోసార్లు కలవరపడి మోసపోయి ఉన్నాం, ద్వేషించబడి ఉన్నాం, అవమానపరచబడి ఉన్నాం, వెలివేయబడి ఉన్నాం. ఇక ఈ బ్రతుకులు అనవసరమని మేము చాలాసార్లు అనుకున్న సమయంలో వెన్నంటే నిలిచిన గొప్ప స్నేహితుడు అయ్యా, వెన్నంటే నిలిచిన గొప్ప ఆదరణకర్తవయ్యా, మా పక్షమున ఉండి మా తల్లి అయినా మరిచిపోతుందేమో, తండ్రి అయినా విడిచిపెడతాడేమో, ఈ లోకంలో ఉన్న బంధువుల మధ్య ఎడబాటు వస్తుందేమో, కానీ ఈ అనుబంధము, నీతో నాకున్న ఈ అనుబంధము గొప్ప బంధమేసయ్యా. ఇది ఎవ్వరు విడదీయలేనిది, ఇది ఎవ్వరు చెరపలేనిది, ఇది ఎవ్వరు తీయలేనిది. ఒకవేళ ఏమి ఎదురైనను సరే నీవు నన్ను విడిచిపెట్టలేని గొప్ప బాంధవ్యమయ్యా. నీ నామమును బట్టి హృదయమార స్తోత్రములయ్యా అని రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి, ఆయనే మా ప్రాణము, ఆయనే మా సర్వము అని నువ్వు అనుకున్న సమయంలో నీ జీవితాన్ని తేలికపరచగలడు దేవుడు, నీ హృదయాన్ని తేలికపరచగలడు దేవుడు. వేటి వేటును నీ హృదయము నిండా నింపుకొని, ఆ మనుషులున్నారు, ఈ మనుషులున్నారు, వారే నా స్నేహితులు అనుకుని నువ్వు మనుషుల మీద ఆధారపడి నీ జీవిత ప్రయాణాన్ని ముందుకు తీసుకువెళితే ఎడబాటు వచ్చినప్పుడు భరించలేవు, వదిలివేసినప్పుడు తట్టుకోలేవు, నిన్ను నిందించినప్పుడు నీవు కృంగిపోతావేమోనని. దేవుడు మాత్రము వారు కాదు శాశ్వతము, నేను నిజముగా ప్రేమించేవాడిని శాశ్వతము నీ జీవితంలో అని గాయపడిన చేతులు నీ వైపు చాచి నిన్ను పిలుచుచున్న దేవునికి నీ చేతులు అప్పగించగలవా? నీ చేతులు అప్పగించగలవా? ఆయన చేతులు చాచి నీ ముందర నిలిచి ఉన్నాడు. చూడగలుగుతున్నవా స్వరూపమును? చూడగలుగుతున్నవా గాయములను? చూడగలుగుతున్నవా ప్రేమను? అనుభవించగలుగుతున్నవా స్నేహమును? చూడగలిగితే నీ చేతులు దేవునికి అప్పగించి బిగ్గరగా స్తోత్రములు చెల్లిద్దాం, బిగ్గరగా స్తోత్రములు చెల్లిద్దాం. నీ ముందర నిలిచి ఉన్న దేవుని స్వరూపమును చూడగలుగుతున్నావా? హల్లెలూయా, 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 హల్లెలూయా. నిన్ను ప్రేమించి ఉన్నాడు దేవుడు. ఊరకనే కాదు నిన్ను ప్రేమించినది, కొలువు చేసి నీ కొరకు ప్రాణమును పెట్టిన ఈ నిజ ప్రేమను గుర్తించడానికి నీ రెండు చేతులు దేవుని వైపు చాచి కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నిజమే తండ్రి, కొలువు చేసి ప్రేమించినావు, కోరదగినది ఏముంది నాలో, స్వార్థమెరుగని సాత్వికుడా నీకు సాటెవ్వరు. నీవే నా ధైర్యము, నీ కృపయే ఆధారము. అందరము కలిసి ఒకసారి నీవే నా నూతన గీతమునే పాడేదా మనోహరుడా, నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. మరొకసారి నూతన గీతము నే పాడేదా, చేతులు పైకెత్తి. నీవు చూపిన ప్రేమను నే మరువను ఏ స్థితిలోనైనను. అందరం కలిసి చెప్దామా? సమర్పణతో బిగ్గరగా నిన్నే సజీవుడనై చెప్దాం అందరం కలిసి బిగ్గరగా. సమర్పణతో సేవించెదను నిన్నే సజీవుడనై. మరొకసారి అందరం కలిసి సమర్పణతో సేవించెదను నిన్నే సజీవుడనై. వందనములేసయ్యా. సజీవ సాక్షులము మేము నిలబెడతామయ్యా. మా నిజమైన స్నేహితుడు ఉన్నాడని, మమ్మల్ని ప్రేమించే గొప్ప నాథుడు ఉన్నాడని, ఆయన ఎప్పుడు మనుషుల వల్ల విడిచిపెట్టువాడు కాదు, దూరం పెట్టువాడు కాదు, పరిస్థితులను బట్టి మారిపోయేవాడు కాదు. ఈ గొప్ప దేవుడు, నేను కలిగి ఉన్న ఈ గొప్ప దేవుడు నిజముగా నన్ను ప్రేమించే నాథుడని నా బ్రతుకు దినములన్నింటినీ గొప్ప సాక్షిగా నిలబడుతూ, నీ మీద ఆధారపడుతూ, నిన్నే స్నేహించి, నిన్నే ప్రేమించి, నీతోనే నా అడుగులు వేస్తూ, ఇకపైనను ఇక ముందును ఆ జీవితకాలం అంతయు నీ చేయి పట్టుకుని నడుస్తామని నీ సన్నిధిలో నిత్య కృతజ్ఞతా స్తోత్రములు మీకు చెల్లిస్తూ, మాకు కలిగిన వాటిని నీ పాదాల చింత పెట్టి, పొందుకోయే వాటిని, మా అవసరతలన్నిటినీ నీ నామము ద్వారా సమస్తమును అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా ప్రభు నాకు స్తోత్రములు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సమస్త మహిమ ఘనత ప్రభావములు మన దేవునికి కలుగును గాక. అందరం మా కొరకు వందనాలు చెప్పుకొనుచు ప్రభు సన్నిధిలో క్రమంగా కూర్చుందాం.